Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జాను వివేక్ ఇద్దరూ కూడా అలా సరదాగా బండి మీద వెళ్తూ ఉంటే వాళ్ళిద్దరిని చూసిన లక్ష్మి ఎంతగానో సంతోషపడిపోతూ జానుకి వివేక్కి పెళ్లి జరిగిపోయిందనమాట, పోనీలే జాను జీవితమైనా బాగుపడింది అని చెప్పి లక్ష్మి అలా ఆనందపడిపోతూ ఉంటే ఇక అప్పుడు అర్జున్, అర్జున్ తల్లి ఇద్దరూ కూడా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి, ఎందుకమ్మా కారు ఆపమని వాళ్ళను అలా చూస్తున్నావో, వాళ్ళెవరో నీకు తెలుసా అని చెప్పి అర్జున్ తల్లి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు కనుక నేను జాను వాళ్ళ గురించి వీళ్ళకు చెబితే అప్పుడు నా గతం గురించి కూడా చెప్పాల్సి వస్తుంది, ఇప్పుడు ఎందుకు ఆ విషయాలన్నీ అని చెప్పి, లేదండి వాళ్ళెవరో నాకు తెలియదు, ఎవరో తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తే కార్ ఆపమన్నాను అంతే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఓ అవునా అమ్మా, సరే అమ్మా అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. మరోవైపు అరవింద జయదేవ్ ఇద్దరూ కూడా డల్గా ఇంట్లో కూర్చొని ఉంటారు. ఇకప్పుడు అరవింద జయదేవ్తో, ఏమండి నేను భయపడినట్టుగానే జరుగుతుంది. లక్కీ కన్నతల్లి ప్రస్తుతం వైజాగ్లోనే ఉందట. ఇన్ని సంవత్సరాలుగా రాని తను ఇప్పుడు వైజాగ్కి ఎందుకు వచ్చినట్టు? ఒకవేళ తన కన్న బిడ్డ గురించి తెలిసి లక్కీని మన నుండి తీసుకెళ్ళిపోవడానికి ఇక్కడికి వచ్చుంటుందా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇకప్పుడు జయదేవ్ అరవిందతో, ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు అరవింద అనవసరంగా బాధపడడం, ఒకవేళ లక్కీని తీసుకెళ్ళిపోవడానికి తన కన్న తల్లి మన ఇంటికి వస్తే రానివ్వు, ఎలాగైనా సరే తనను బతిమిలాడో బుజ్జగించో లక్కీని మనతో పాటే ఉండనివ్వమని అడుగుదాము. అది కూడా కుదరదంటే తనకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పంపిద్దాము. అది కూడా కుదరదంటే అప్పుడు తనని కూడా వీలైతే మనతో పాటే ఉండిపోమ్మని అడుగుదాము. అంతేకాని నువ్వు ఇలా అనవసరంగా ఈ విషయం గురించి పదే పదే ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు అరవింద అని చెప్పి జయదేవ్ అరవిందకి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరోవైపు అర్జున్ ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే ఆఫీస్ విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇకప్పుడు ఒక వ్యక్తి అర్జున్ దగ్గరికి వచ్చి, సార్ ఈసారి మనం ఢీ కొనబోయే కంపెనీ పేరు Lucky Group of Industries. Lucky Group of Industries chairman Mitranandan అని చెప్పి గత 5 సంవత్సరాలుగా వాళ్ళ కంపెనీయే నెంబర్ 1 పొజిషన్లో ఉంది అని చెప్పి అతను మిత్ర గురించి ఎంతో గొప్పగా అర్జున్కి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అర్జున్, వాళ్ళు నెంబర్ 1 పొజిషన్లో ఉండొచ్చు, ఇన్ని సంవత్సరాలుగా నేను వైజాగ్లో లేను కాబట్టి వాళ్ళు నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు ఎలాగైనా సరే ఈ ప్రాజెక్ట్ని అర్జున్ కంపెనీయే దక్కించుకోవాలని చెప్పి అర్జున్ వచ్చిన వ్యక్తికి చెబుతూ ఉంటాడు. ఇక అతను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి అర్జున్తో ఏ విషయం గురించి అండి అంతలా ఆలోచిస్తున్నారని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్ ఒక కొత్త ప్రాజెక్ట్ని టేకప్ చేయాలని అనుకుంటున్నాను లక్ష్మి, కాకపోతే వైజాగ్ సిటీలో గత 5 ఏళ్ళుగా నెంబర్ 1 పొజిషన్లో ఉన్న కంపెనీతో మనం తలపడాల్సి వస్తుందని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి గత 5 సంవత్సరాలుగా వాళ్ళు నెంబర్ 1 పొజిషన్లోనే ఉన్నారా, ఇంతకీ ఏ కంపెనీ అది అని చెప్పి అంటూ ఉంటే లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, అర్జున్ గారు మీరేం అనుకోకపోతే కొటేషన్ వేయడంలో నాకు కూడా కొంత అనుభవం ఉంది, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు Arjun thank you Lakshmi, thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు అర్జున్ తల్లి, అమ్మ లక్ష్మి, నువ్వు కొటేషన్ ప్రిపేర్ చేయడంలోనే సహాయం చేయడం కాదు, రేపు నువ్వు అర్జున్తో పాటే ఉండి టెండర్ వేసి మరి ఎలాగైనా సరే ఆ ప్రాజెక్ట్ మనకి వచ్చేలాగా చెయ్యాలి. రేపంతా కూడా జున్నుని నేను చూసుకుంటాను, మీరిద్దరూ కలిసి టెండర్ వేయడానికి వెళ్ళండి అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటే అలాగే అండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు నుండే లక్ష్మి చాలా సీరియస్గా అర్జున్ కంపెనీ కోసం అని చెప్పి వర్క్ చేస్తూ ఉంటుంది. ఇక అలాగే లక్ష్మి కొటేషన్ని కూడా ప్రిపేర్ చేసి అర్జున్కి ఇస్తూ, మనం రేపు పక్కా ఒక స్ట్రాటజీతో టెండర్ని వేయబోతున్నాం, అలాగే మనం ఇవ్వబోయే ప్రజెంటేషన్ కూడా ఇలా ఉండబోతుంది అని చెప్పి లక్ష్మి అర్జున్కి తన ప్రజెంటేషన్ ఎలా ఉండబోతుందో వివరిస్తుంది. ఇక దాంతో అర్జున్ క్లాప్స్ కొడుతూ, వావ్ లక్ష్మి, నీ ప్రజెంటేషన్ స్కిల్స్ నిజంగా ఎంత అద్భుతంగా ఉన్నాయో తెలుసా, ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు ఇచ్చినట్టుగా ఉంది ఈ ప్రజెంటేషన్ అని చెప్పి, ఇంతకీ నువ్వు గతంలో ఏ కంపెనీలో పనిచేసావా అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి, ఇప్పుడు నేను మిత్ర గారి కంపెనీలో పనిచేశానన్న విషయం చెబితే నా గతం గురించి కూడా చెప్పాల్సి వస్తుంది, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలని చెప్పి లక్ష్మి ఒక చిన్న స్టార్టప్ కంపెనీలో చేశానని చెప్పి ఇక అలా అర్జున్ మాటను దాటవేస్తుంది. మరోవైపు మిత్ర కూడా ఎలాగైనా సరే ఆ ప్రాజెక్ట్ని చేజిక్కించుకోవాలని చెప్పి తన ఎంప్లాయీస్ అందరికీ కూడా సూచనలు ఇస్తూ ఉంటాడు. మిత్ర ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇక పదే పదే ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్, ఒరే మిత్ర ఏంటిరా అంత తీవ్రంగా ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, డాడ్ కొత్తగా ఒక ప్రాజెక్ట్ రాబోతుంది డాడ్, ఎలాగైనా సరే ఆ ప్రాజెక్ట్ని చేజిక్కించుకోవాలని అనుకుంటున్నాను. కాకపోతే మరొక వ్యక్తి కూడా ఆ ప్రాజెక్ట్ కోసం తలపడుతున్నాడు. ఆ వ్యక్తిని నేను రేపు కలవబోతున్నానని చెప్పి అంటూ ఉంటే ఎవరా వ్యక్తి అని చెప్పి జయదేవ్ అడుగుతాడు. అర్జున్ డాడ్ అని చెప్పి, అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీసే మనతో పోటీ పడుతుందని చెప్పి మిత్ర అనగానే, ఏంటి అర్జున్ అని చెప్పి అతను ఏ అడుగైనా సరే ఆచితూచి వేస్తాడు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి మిత్ర అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర, లేదు డాడ్, నేను ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ చేసేసాను, ఎలాగైనా సరే ఈ ప్రాజెక్ట్ మనకే దక్కి తీరుతుంది, అతను ఎంత ఆచితూచి అడుగులు వేసినా నా ముందు ఓడిపోవాల్సిందే అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. టెండర్ వేయాల్సిన రోజు రానే వస్తుంది. అర్జున్, లక్ష్మి వీళ్ళిద్దరూ కలిసి టెండర్ వేయడం కోసం అని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటారు. లక్ష్మి దేవుడికి పూజ చేసి అర్జున్ వాళ్ళకందరికీ హారతిస్తూ, ఎలాగైనా సరే ఈ ప్రాజెక్ట్ మనకే వచ్చి తీరుతుంది, మీరు ధైర్యంగా ఉండండి అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి అర్జున్కి ధైర్యం చెబుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నీ మాటలు వింటూ ఉంటే పడిపోయిన కంపెనీ మళ్ళీ లేచినట్టుగా అనిపిస్తుందమ్మా, నిజంగా నువ్వు తప్పకుండా ఈ కంపెనీని నిలబెడతావు, నాకు నీ మీద నమ్మకం ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు మిత్ర, అరవింద, భాస్కర్ వీళ్ళు ముగ్గురు కూడా లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ తరపున టెండర్ వేయడానికని వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లక్ష్మి, అర్జున్ ఇద్దరు కూడా ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన యాంకర్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్న ఒక్కొక్కరిని కూడా స్టేజ్ మీదకు పిలుస్తూ ఉంటుంది. ఇక అలా కొన్ని కంపెనీస్ వాళ్ళు ప్రజెంటేషన్ని ఇచ్చిన తర్వాత ఇప్పుడు అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి లక్ష్మి గారు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు అని చెప్పి ఆ యాంకర్ అనగానే ఇక లక్ష్మి పేరు విన్న మిత్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పేరేనా అని చెప్పి ఇక అలా మిత్ర కోపంగా తలదించుకొని ఉంటాడు. లక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ వాయిస్ వినగానే మిత్ర ఒక్కసారిగా తల ఎత్తి చూసేసరికి లక్ష్మిని చూసి మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అరవింద దీక్షితులు గారు చెప్పిందే నిజమైంది, లక్ష్మి బతికే ఉందని చెప్పి మనసులో చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. లక్ష్మి ప్రెజెంటేషన్ ఇచ్చిన తర్వాత అలా నడుచుకుంటూ వెళ్ళి అర్జున్ పక్కన కూర్చుంటుంది. అర్జున్, లక్ష్మి ఇద్దరు కూడా ప్రాజెక్ట్కి సంబంధించిన విషయాలు క్లోజ్గా ఉండి మాట్లాడుకుంటూ ఉంటే ఇక అది చూసిన మిత్ర లక్ష్మికి అర్జున్కి పెళ్ళైపోయిందని అర్జున్ లక్ష్మి భర్త అనుకొని అపార్థం చేసుకుంటాడు. చూసావా మామ్, చనిపోయినట్టుగా మన ముందు చిత్రీకరించి ఇప్పుడు నన్ను మోసం చేసి మరొకరిని పెళ్లి చేసుకుని ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇకప్పుడు అరవింద, చూడు మిత్ర, అసలు ఏం జరిగిందో మనకి ఇంకా పూర్తిగా తెలియదు. తెలియకముందే లక్ష్మిని అలా అపార్థం చేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇకప్పుడు మిత్ర కళ్ళ ముందు అంత పెద్ద సాక్ష్యం కనిపిస్తూ ఉంటే ఇంకా ఏం కావాలి మామ అని చెప్పి ఎంతగానో ఆవేశపడుతూ ఉంటాడు. మరోవైపు భాస్కర్ లక్ష్మిని చూసి, అమ్మగారు లక్కీ వాళ్ళ కన్న తల్లి ఈవిడే అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు మిత్ర అరవింద ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.